హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to Manuram Diaries. ఈ వీడియో వచ్చేసి గణేష్ విగ్రహాల గురించి అండి. ఈ లొకేషన్ వచ్చేసి hydernagarలో అండి, రా నరేష్ నగర్ కాలనీ. ఇక్కడ గణేష్ విగ్రహాలు సేల్ చేస్తున్నారండి. మనకి రోడ్డు పైన ఎక్కడ చూసినా గణేష్ విగ్రహాలే కనిపిస్తున్నాయి. ఇక్కడ విగ్రహాల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ కూడా. చాలా వెరైటీ డిజైన్స్ ఉన్నాయండి గణేష్ విగ్రహాలు. మీరు చూస్తుండొచ్చు. ఇది నేను రోడ్ పైన తీసానండి, బాగుంది కదా బాల గణేష్. ఇవన్నీ ప్యాక్ చేసినవి, ఆల్రెడీ సేల్ అయిపోయిన విగ్రహాలు అన్నట్టు. ఇది ఇప్పుడే రెడీ చేస్తున్నారండి, పెయింట్ వేస్తున్నారు. ఇవన్నీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయండి. ఇవన్నీ సేల్లో పెట్టిన గణేష్ విగ్రహాలన్నీ ఆల్మోస్ట్ అన్నీ సేమ్ అనిపిస్తున్నాయి, కాకపోతే పెయింటింగ్స్ డిజైన్ అలా చేంజ్ ఉన్నాయి. వీటిలో కొన్ని విగ్రహాలు వచ్చేసి ప్రీ బుకింగ్ చేసుకున్నారు, వాళ్ళకు తగ్గట్టు డిజైన్ చూపిస్తే అలా చేశారని చెప్పేసి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. చాలా సేల్ అవుతున్నాయండి. మేము ఉన్నంత సేపులోనే అక్కడ చాలా విగ్రహాలు సేల్ అయ్యాయి. మనకు టెన్ ఫీట్స్ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడ టెన్ ఫీట్స్ నుంచి ఎబో ఉన్నాయండి గణేష్ విగ్రహాలు. ఇది చూడండి, గణేష్, పార్వతి, శివుడు కలిసి ఉన్న విగ్రహం. చూడండి, ఇవన్నీ ఈ లైన్లో ఉన్నవన్నీ సేమ్ ఉన్నాయి విగ్రహాలు. గణేష్ ఇంకా శివుడు ఉన్న విగ్రహాలు కొంచెం కలరింగ్ మాత్రం చేంజ్ ఉన్నాయి. లైన్గా అవే ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి సూర్య భగవాన్ టైప్లో తీశారు. ఇది ఛత్రపతి శివాజీ మోడల్ అలా చేశారండి. ఎంత ముద్దుగా ఉన్నాయి బుజ్జ గణపయ్యలు. ఇంకా లోపల చాలా ఉందండి.
ఇక్కడ వచ్చేసి మహారాజా డిజైన్లో ఉంది మనకి గణేష్ విగ్రహం. ఈ లైన్లో ఉన్న వచ్చేసి మనకు వెంకటేశ్వర స్వామి వెనకాల ఉండి ముందు వచ్చేసి గణేశుడు ఉన్నట్టుగా డిజైన్ చేశారు. ఇటు సైడ్ కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి, అటు సైడ్ మనకి టెన్ ఫీట్స్, ఇవి కొంచెం టెన్ ఫీట్స్ కంటే పెద్దగా ఉన్నాయి హైట్. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి వెనకాల వచ్చి మనకి గణేశుడు ముందు కూర్చున్నట్టుగా ఉంది. ఇది వచ్చి ఛత్రపతి శివాజీ ఇంకా గణేశుడు ఇలా పక్క పక్కన ఉన్నట్టుగా డిజైన్ చేశారు. ఇందాక చూసిందే ఇది. ఇది ఇప్పుడే రెడీ చేస్తున్నారండి, అంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది ఫైనల్. ఇక్కడ వచ్చేసి సూర్య భగవాన్ మోడల్లో తీశారు మనకి. ఇక్కడ వచ్చి కృష్ణుడు వెనకాల ఇట్లా సూర్య కిరణాలు వచ్చి పైన శివుడు, ముందు వచ్చేసి గణేశుడు కూర్చున్నట్టుగా ఇలా డిజైన్ చేశారు ఈ విగ్రహాన్ని. ఇక్కడ వచ్చి అమ్మవారు పక్క కూర్చున్నట్టుగా ఇక్కడ ఒకటి ఉంది. అక్కడ మనకి దూరంగా చూస్తే శివుడు పార్వతి పైన ఉండి ముందు విఘ్నేశ్వరుడు దర్శనం ఇచ్చేట్టుగా ఉంది. పక్కకు శివలింగం కూడా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి అమ్మవారు పక్కకు ఉన్నట్టుగా ఉందండి. ఇది బాగుంది కదండి. శివలింగం కుడి చేతి కింద, పైననేమో శివ పార్వతులు ఉంటే ఒకే మోడల్లో అన్నీ ఉన్నాయి, కలరింగ్ మాత్రం వేరే అనిపిస్తుంది. ఇది వచ్చేసి శ్రీకృష్ణుడిది అలా ఉందండి. శ్రీకృష్ణుడి గెటప్లో మనకు విఘ్నేశ్వరుడు దర్శనం ఇచ్చినట్టుగా. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ManuramDiaries. కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.